అందరికీ నమస్కారం. అమ్మా, స్టేషన్ వచ్చింది, పద పద దిగాలి. కంపార్ట్మెంట్లో అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఇదిగో ఈ బెంచ్ మీద కూర్చో, ఇక్కడ మరో రైలు ఎక్కాలి, నేను వెళ్ళి టికెట్ కొనుక్కొస్తాను. వెళ్ళబోతున్న కొడుకు వైపు జాలిగా చూస్తుంది సుగుణమ్మ. ముందర అన్నీ అనుకున్నట్లుగానే జరుగుతున్నాయనేమో మనసు రాయి చేసుకుని నిర్లిప్తంగా ఉంది. హఠాత్తుగా ఏదో గుర్తొచ్చినట్లు, బాబూ ఇవిగో బీరువా తాళాలు, హడావుడిలో వెంట తీసుకుని వచ్చేశాను. తల్లి చేతుల్లో నుంచి తాళాలు అందుకుంటూ పెద్ద పెద్ద అంగలు వేస్తూ కదిలిపోయాడు. ఏమిటో లోకం ఎటుపోతుందో. వాడికి ఏం తక్కువ చేశాను? పుట్టిన దగ్గర నుంచి కళ్ళల్లో పెట్టుకుని పెంచుకున్నామే. ఆయన మాత్రం వాడడిగింది అడిగినట్లు ఇస్తూ పెంచారు కదా. కోరిన వస్తువులు, వాహనాలు, అనుకున్న చదువు, కావాలనుకున్న అమ్మాయితో పెళ్ళి, చివరికి అప్పు చేసి ఒక చక్కటి ఇల్లు కూడా కొని తన పెన్షన్తో తీర్చారు. ఈనాటికి మనవళ్ల చదువులకు ఫీజులు కానీ అవసరాలు కానీ తామే తీరుస్తున్నామే. 6 నెలల నాడే ఆయన ఎంతో ముందు చూపుతో వాళ్ళ వైఖరి తెలుసుకున్నారు కదా. తనకే మాతృప్రేమ కళ్లకు పొరల్లో కమ్మేసింది. ఆ మాటలు చెవిలో గింగురు మనసాగాయి. ముసలాడిని సాగనంపాము కానీ ఈవిడను వదిలించుకుంటే గాని నాకు కావలసినట్లుగా ఉండలేమో. ఆయన ఎప్పుడో కొనిపడేసిన 5 ఎకరాల భూమి ఈరోజు కోట్లలో ఉందట, బంగారమే పండుతుంది. ఈవిడేమో చూడబోతే పిడిరాయిలా ఉంది. ఆవిడ ఉన్నన్నాళ్ళు మనం అనుకున్న పనులు సాగవు. ఆ పై మాటలు గుసగుసగా సరిగ్గా వినిపించలేదు. చివరలో కాజీపేటలో ఆశ్రమాలు అన్న మాటలు మాత్రం వినిపించాయి. డబ్బులదేముందే, ఆనాటికి రెడీ. సరే ఉంటానిక. పుటుక్కున మన మాటలు వినిపిస్తే లేనిపోని రచ్చ. నిద్ర పట్టక బాల్కనీలోకి వచ్చినప్పుడు చెవిలో పడుతున్న మాటలను తోసిపారేయలేకపోయింది. అమ్మా, చిన్న పిన్ని నిన్ను చూడాలి అని కలవరిస్తుందట. ఒకసారి వెళ్ళి వస్తే బాగుంటుందేమో అన్న కొడుకు మాటలకు సుగుణమ్మ గుండెల్లో ఒక్కసారిగా కలుక్కుమంది. అత్తయ్యగారు, ఒకసారి వెళ్ళిరండి, మీకు కూడా కాస్త మార్పుగా ఉంటుందిగా. మామయ్య గారు పోయిన దగ్గర నుంచి ఇంటికి అంకితమైపోయారు. మీ బట్టలు సర్దుకుంటే రాత్రి ట్రైన్కు బయలుదేరవచ్చు. తేనెలాంటి మాటలు చురకల్లాగా తగిలాయి. తల ఊపి గదిలోకి వెళ్ళింది సుగుణమ్మ. ఎంత మూర్ఖురాలో తను. అంత ముందు చూపుతో చెప్పినప్పుడు ఆయన మాటలను కొట్టి పారేసింది.
ఆసుపత్రిలో ఆమెనొకసారి అబ్బులుని రమ్మని ఫోన్ చేయబోయ్. అబ్బులా వాడెందుకయ్యా ఇప్పుడు? చూద్దామని ఉందా? కాదులే, వాడితో పని ఉంది, అర్జెంటుగా రమ్మను. రేపు నువ్వు వచ్చేటప్పుడు బీరువాలో కింద లాకర్లో పెట్టిన ఆకుపచ్చ బ్రీఫ్ కేస్ జాగ్రత్తగా తీసుకునిరా. జాగ్రత్తగా అంటే ఎవరికంటా పడకుండా. సంధి ప్రేలాపన కాదు కదా అనుమానంగా చూసింది. ఆమె ముఖ కవళికలు గమనిస్తూ, అమ్మీ అంత అనుమానపడకే, పోయే లోపల కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు చక్కబెట్టాలంతే, ఎక్కువగా ఆలోచించుకు. 4 ఏళ్ల నాడు అందరం కలిసి అరకు చూసి వస్తున్నప్పుడు విశాఖపట్నంలో రైల్వే వెయిటింగ్ రూమ్లో చూసిన సంఘటన మర్చిపోయావటే అమ్మీ. ఒకసారి ఆ దృశ్యం గుర్తుకు వచ్చి వెన్నులో నుంచి వణుకులాగా మొదలైంది. నిజమేనండి, అయినా ఇప్పుడు ఆ సంగతి దేనికి? ఆ సమయం వచ్చిందే అమ్మి, దానికి అబ్బులైతేనే సరైనవాడు, అందుకే వాడిని పిలిపించమంటున్నాను. ఏరా అబ్బులు, బాగున్నావా? పొద్దున్నే ఆయనకు ఆహారం తీసుకుని వచ్చిన సుగుణమ్మకు అబ్బులుని చూడగానే కాస్త ప్రాణం లేచి వచ్చినట్లుగా అయింది. గత 10 రోజులుగా రాత్రింబవళ్ళు తానొక్కతే బిక్కుబిక్కుమంటూ అక్కడే ఉండటం, ఇంటికి వెళ్ళి తానంత తిని ఆయనకు కావలసినవి తీసుకుని రావటంతోనే సరిపోతుంది. కొడుకు కోడలు చేర్పించినప్పుడు రావటమే, మళ్ళీ ముఖం చూపించలేదు. అదేమంటే ఆసుపత్రిలో ఒకరికన్నా రానెవరు అని చెప్పి తప్పించుకుంటూ ఉన్నారు. అప్పటికే ఏమేమి చర్చలయ్యాయో ఏమో. అబ్బులు, నేను చెప్పింది బాగా గుర్తుందిగా? మీ అమ్మగారిని ఇక నీ చేతుల్లో పెడుతున్నాను. ఆయన మాటలు వినగానే చర్రున, చాలండి మీరు మీ మాటలు, ఒక 4 రోజులలో ఇంటికి పంపిస్తాము అని చెప్పారు కదా. 9 నెలలు మోసి కన్న కొడుకు మనల్ని కళ్ళల్లో పెట్టుకుని చూసేవాడు ఉండగా మీరు మీ చోద్యపు మాటలు. సరేలేవే, నువ్వేమో 9 నెలలు మోసి కన్నావు, నేను 9 ఏళ్ళొచ్చేదాకా భుజాల మీద ఎత్తుకొని పెంచాను. మరిప్పుడు 9 9 18 ఏళ్లగా కోడలి బొటనవేలు కింద ఉన్నాడు కదే. నువ్వు కోరుకున్నట్లే జరిగితే సరే, అదృష్టవంతురాలివి. నన్ను చూసుకోవటానికి నువ్వు వళ్ళు హోనం చేసుకుంటున్నావు. మరి నిన్ను చూసుకునేవాళ్ళెవరే? 6 నెలలు ఎట్లా గడిచాయో ఏమో. ఆయన మాటలలో ఒక్కటి కూడా పొల్లు మాట లేదనిపిస్తుంది. ఏదో ఒకరోజు ఈ స్థితి రాబోతుంది అని అర్థమవుతూనే ఉంది. ఇదిగోనండి అత్తయ్యగారు, ఈ పెట్టెలో మీ బట్టలు మందులు సర్దిపెట్టాను.
ఎప్పుడెప్పుడు సాగనంపుదామా అని ఆరాటం స్పష్టంగా వినిపిస్తుంది. అంత పెట్టెందుకమ్మా, 4 చీరల భాగ్యానికి పాత చీరలతో కుట్టుకున్న సంచి తీసుకుని వచ్చి 4 అంటే 4 చీరలు అందులో పెట్టుకుని జిప్పేసి అక్కడే తాళం పెట్టేయటం చూసిన కోడల ముఖం ఒక్కసారిగా వికసించింది. అమ్మయ్యా, బంగారం, డాక్యుమెంట్స్, విలువైన వస్తువులు ఏమీ తీసుకోలేదన్నమాట అని అనుకుంటూ ఆనందం దాచుకోవటానికి తంటాలు పడటం సుగుణమ్మ కొనచూపుతో గమనిస్తూనే ఉంది. కాస్త ఈ కాగితాల మీద సంతకాలు పెట్టేయమ్మా, నాన్న పెన్షన్లో ఏవో మార్పులు వచ్చేటట్లుగా ఉన్నాయట, ఈలోగా అవసరానికి ఉంటాయి. ఇవిగో వీటన్నిటి మీద ఎక్కడా ఎక్కడా అని అంటూ ఒట్టి కాగితాలు ముందర పెట్టాడు. అమ్మీ జాగ్రత్త, ఎక్కడంటే అక్కడ సంతకాలు పెట్టించుకోవచ్చు. సంతకం పెట్టేటప్పుడు నేను చెప్పిన మాట గుర్తు చేసుకో. అత్తయ్య గారు జాగ్రత్తగా పెట్టండి, అసలే మీ చేతుల్లో పట్టులేక వణుకు వస్తుంది, మళ్ళీ సంతకాలు టాలీ అవ్వకపోతే ఇబ్బంది. మనసారా నవ్వుదాం అనిపిస్తుంది. బలవంతంగా అదిమి పెట్టుకుని చూపించిన చోటల్లా గెలికేసింది. రాత్రి అబ్బులుకు ఫోన్లో చెప్పింది. అరే అబ్బులు, ఏమిటోరా నాకు అనుమానంగా ఉంది, కాజీపేట రైల్వే స్టేషన్ అని అంటున్నారు. తన ఇంట్లో పాలేరు. జారిపోతున్న నిక్కరుని ఒక చేత్తో పట్టుకుని మరో చేత్తో కర్రపుల్ల పట్టుకుని గొడ్లమ్మట తిరుగుతుంటే తానే పాపమని జాలి తలచి బళ్ళో వేసింది. వాడి తల్లిదండ్రుల పుణ్యమా అని చక్కగా చదువుకుంటూ డిగ్రీని ఇంకా పై చదువు పూర్తి చేశాడు. ఏదో గుమస్తా ఉద్యోగం చేసుకునే బక్క ప్రాణం. వాడు మాత్రం తనని ఏమని పోషిస్తాడు? ఆయన చెప్పారు కదా అని ఫోన్ చేసి చెప్పటమైతే చెప్పింది. రైల్వే స్టేషన్లో ఒక్కతే కూర్చొని ఎందుకైనా మంచిది అని అనుకుని మరొకసారి గుర్తు చేయాలి అని అనుకుంటూ ఫోన్ తీసి చూడగానే ఒక్కసారిగా గుండె జల్లు మంది. ఫోను మొత్తం ఖాళీ. నెంబర్స్, వాట్సాప్ మెసేజ్లు అన్నీ తుడిచేసి ఉన్నాయి. ఇదిగో ఇందులో నీకు ముఖ్యమైన నెంబర్లన్నీ రాసి ఉంచాను, జాగ్రత్తగా పెట్టుకో, అత్యవసర సమయంలో ఉపయోగపడవచ్చు. జాకెట్లో దాచుకున్న చిన్న పరుసు తెరిచింది. ఆయన ఫోటో తనను చూసి నవ్వుతున్నట్లుగా కనిపించింది. ఏం జరుగుతుందో చూశావా అమ్మీ అని అంటూ వెక్కిరించినట్లుగా చూస్తున్నాడు. ఇంతలో టకటకామంటూ బూట్ల చప్పుడు వినిపించి వంచిన తలకు మొదట పోలీస్ బూట్లు కనిపించి మెల్లగా తలపైకి ఎత్తింది. ఎదురుగా ఉన్న వ్యక్తిని మొదట గుర్తించలేదు. మెల్లగా తేరుకొని అబ్బులు అని పిలిచింది. పోలీస్ ఇన్స్పెక్టర్ గబగబా వచ్చి సెల్యూట్ కొట్టి అటెన్షన్లో నిలబడ్డాడు. వెనకే ముగ్గురు constables. Thank you inspector. Sugunamma పక్కన బెంచీ మీద కూర్చున్నాడు.
ఆవిడకు అంతా అయోమయంగా ఉంది. అవతల ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళిన మాధవ్ తల్లి వైపే ఒక కన్నేసి మధ్యలో నిద్రమత్తు వదిలించుకోవటానికి టీ తాగి మళ్ళీ వచ్చి చూసేటప్పటికీ ఒక్క క్షణం గుండె ఆగినట్లుగా అయింది. ఫుల్ సూట్లో ఉన్న వ్యక్తి చంటి బిడ్డను పొదిమి పట్టుకున్నట్లు తల్లిని పట్టుకొని నడిపిస్తున్నాడు. ఆవిడ అతని నడుము చుట్టూ చేయివేసి ఆసరా కోసం వాలిపోయి మెల్లగా అడుగులు వేస్తుంది. వెనుక అమ్మ సంచిని అపురూపంగా పట్టుకుని నడుస్తున్న కానిస్టేబుల్. ఎవరు వాళ్ళు? అమ్మను ఎక్కడికి తీసుకుని వెళుతున్నారు? ఆ ఆలోచనలో ఉండగానే తన తిరుగు ప్రయాణపు ట్రైన్ వచ్చేయటంతో మాధవ్ ట్రైన్ ఎక్కేశాడు. మాధవ్, బీరువా తాళాలు కనిపించడం లేదు. ఇంట్లో పూర్తిగా కాలు పెట్టకముందే ఎదురైన భార్య చేతిలో తాళాలు పెట్టి, అవి తర్వాత చూద్దువుగాని నాకు కాస్త కాఫీ తెచ్చిపెట్టు, రాత్రంతా నిద్రలేదు, మళ్ళీ బ్యాంకు వైపు వెళ్ళి రావాలి. టవల్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళిన అతనికి ఒక్కసారిగా మాధవ్ అన్న కేక వినిపించగానే హడావుడిగా బయటకొచ్చేశాడు. బీరువా ముందర నిండు గుడ్లేసుకుని నిలబడ్డ భార్యకు ఖాళీ బీరువా ఎక్కిరిస్తూ కనిపించాయి. లాకర్ నుండి 2 వెండి కంచాలు, 4 గ్లాసులు, మరికొన్ని పూజా సామాగ్రి తొంగి చూస్తూ ఉన్నాయి. అదేమిటి, అమ్మ 4 చీరలు మాత్రమే కదా సంచిలో పెట్టుకుంది, బీరువా ఖాళీగా ఉందేమిటి? అయ్యో అని నగలేమయ్యాయండి? అరడజను గాజులు, చంద్రహారము, ఇంకా అన్నీ కలిపి 50 తులాలు నగలుండాలి. ఇంకా ఇక్కడ 5 ఎకరాల భూమి కాగితాలు, అన్ని కోట్లు విలువయ్యేవి ఏవి ఏడుపొక్కటే తక్కువ. సరే గోల్చేకు, అవెక్కడికి పోతాయి? వేరే అలమరలో పెట్టిందేమో, తర్వాత చూద్దాం. ముందర అమ్మ సంతకాలు పెట్టినా కాగితాలు నీ దగ్గరే ఉన్నాయి కదా, అవి తీసిపెట్టు, బ్యాంకుకెళ్ళొస్తాను. ఇదిలా ఉండగా ద్వారం పక్కన అభినందన్ IAS అన్న పేరు చూసి ఒక్క క్షణమాగింది సుగుణమ్మ. అమ్మా, అబ్బులుగాడికి రిజిస్టర్లో పేరేం రాయమంటారమ్మా? హెడ్ మాస్టర్ గారి ప్రశ్నకు సమాధానంగా అభినందన్ అని రాసుకోండి మాస్టారు, బాగా చదువుకొని అందరి అభినందనలు పొందాలని ఆశీర్వదించండి. అమ్మీ, నీ బంగారు చేతులతో ఏ ముహూర్తాన బడిలో చేర్పించావో కానీ వాడెంత అభివృద్ధిలోకి వచ్చాడో చూడవే, మంచి ఉద్యోగంలో చేరాడట. భర్త మాటలు చెవిలో గింగురుమన్నాయి. అబ్బులు 2 చెంపలు ఆప్యాయంగా నిమిరింది. అమ్మా, రాత్రంతా సరిగ్గా నిద్రలేక అలసిపోయినట్లుగా ఉన్నావు, గదిలో విశ్రాంతి తీసుకోమ్మా. అతని భార్య అందజేసిన కాఫీ పలహారాలు చేశాక అనునయంగా అన్న అబ్బులు మాటలకు ఒక్క నిమిషం నాయనా, నా బరువు నీ మీద పెట్టేస్తే నాకు స్థిమితంగా ఉంటుందని సంచి తీసుకుని అడుగున తను ఎంతో జాగ్రత్తగా కుట్టిన రహస్యపు అరకున్న జిప్ తెరిచి కొడుకు కోడలికి తెలియకుండా దాచిపెట్టిన ఫైల్ మధ్యలో ప్లాస్టిక్ కవర్లో పెట్టిన బంగారు నగలన్నీ అతని చేతిలో పెట్టింది. నాయనా, నువ్వు మహానుభావుడవు. కుపుత్రో జాయేత క్వచిదపి కుమాత నభవతి అన్న మాట నేను అబద్ధం చేస్తున్నాను అని భయంగా ఉందిరా. ఈ విధంగా కన్న కొడుకుని మోసం చేసి నేను చేస్తున్న పనులను భగవంతుడు కూడా క్షమించడేమోరా. అమ్మా, తల్లి ఏనాటికి కుమాత కాదమ్మా. బాబుగారు మీరు చేయవలసింది అంతా చేశారు, కావలసినంత ఆస్తిని సమకూర్చారు. అయినా మిమ్మల్ని వదిలించుకోవటానికి ప్రయత్నం చేశారు కదమ్మా. ఇక మీ భవిష్యత్తు కూడా చూసుకోమనే కదా బాబుగారు చెప్పినట్లు చేస్తున్నారు. ఇక ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా హాయిగా విశ్రాంతి తీసుకోమ్మా. పడుకున్నదే కానీ మళ్ళీ ఆలోచనలు. నాలుగేళ్ల నాడు అరకు వ్యాలీ చూసి వస్తూ రైల్వే వెయిటింగ్ రూమ్లో దృశ్యం గుర్తుందటే అమ్మి. కుటుంబమంతా కలిసి ట్రైన్ కోసం ఎదురు చూస్తూ ఉండగా కనిపించిన ఆ దృశ్యం తలుచుకుంటేనే వళ్ళు గగుర్పాటుగా ఉంది. సామాను వేసే ట్రాలీ లాక్కు వస్తూ కనిపించారు కూలీలు. వెనకాలే రైల్వే నర్స్ డ్రెస్లో ఇద్దరు ఒగ్గులాగా ముడుచుకుని ఉన్న వృద్ధురాలిని ఒక కూలీ ట్రాలీ మీద నుండి ఎత్తుకొని బెంచ్ మీద పడుకోబెట్టారు. ఆవిడేమిటో తెలిసి తెలియని స్థితిలో గొణుగుతూ ఉంది. అంత ముసలావిడ ఎవరూ లేకుండా ఒంటరిగా ప్రయాణం చేయటం ఏమిటో ఆరాటం పట్టలేక అటుగా పోతున్న కూలిని ఆపి అడిగింది. అతను చెప్పిన వివరాలు బట్టి ట్రైన్ ఖాళీ అయ్యాక శుభ్రం చేద్దామని వెళితే ఈవిడ కనిపించింది. కొడుకు వెంట వచ్చాడని, కూతురు ఈ ఊర్లోనే ఉంటుందని చేతిలో ఒక కాగితం మీద ఉన్నటువంటి ఫోన్ నెంబర్ చూపించింది. అవునండి, ఆ వృద్ధురాలి గతి తలుచుకుంటేనే కడుపు తరుక్కుపోతుంది. ఆ సంతానం అంత దౌర్భాగ్యులేంటండి మరీను. అయినా మీకు ఈ సమయంలో ఆవిడ ఊసు దేనికట? ఆయాస పడుతూనే చాలా విషయాలు చర్చించాడాయన. అమ్మో, ఆయనంత ముందు చూపుతో వ్యవహరించబట్టే తనకి అండైనా లభించింది. లేకపోతే తాను కూడా ఆ ముసలావిడలాగా రైల్వే ప్లాట్ఫామ్ మీద తలుచుకుంటేనే వళ్ళు జలతరిస్తుంది. సుమా, అమ్మను జాగ్రత్తగా చూసుకో. ఏ నిమిషమైనా మాధవ్ నుండి ఫోన్ రావచ్చు. నేను చెప్పినట్లుగా మాట్లాడు.
అబ్బులు ఆమెను భార్యకు అప్పగించాడు. అమ్మ చేత ఎంతో ముందు చూపుతో సంతకాలు పెట్టించుకున్న కాగితాలు పట్టుకుని హుటాహుటిగా బ్యాంకు వద్దకు చేరాడు మాధవ్. ఎంత కాదన్నా నాన్న పెన్షన్లో ఎఫ్డీలో దాచిన మొత్తం 50 లక్షల పైమాటే ఉంటాయి. మేనేజర్కి తనను తాను పరిచయం చేసుకుని, మా అమ్మగారికి ఆరోగ్యం బాగా క్షీణించి పవర్ ఆఫ్ అటార్నీ నాకు ఇచ్చేశారండి. మా నాన్నగారి అమ్మగారి అకౌంట్లో ఉన్న డబ్బును నాకు ట్రాన్స్ఫర్ చేసే ఏర్పాటు చేయండి అని కాగితాలిచ్చాడు. కాగితాల మీద ఉన్న సంతకాలను పరిశీలనగా చూసి, మీరు సుగుణమ్మ గారి అబ్బాయేనా అని అనుమానంగా అడిగాడు. అవునండి, ఇదిగో నా ఆధార్ కార్డ్, ఇంకా ఇతర ఐడెంటిటీ. ఆగండి ఆగండి, సారీ, ఇవి సుగుణమ్మ గారి సంతకాలు కావండి, ఏవో ఫోర్జరీ. ఫోర్జరీ ఏమిటండి? మా అమ్మ స్వయంగా సంతకాలు పెట్టించిన డాక్యుమెంట్స్. పెద్ద వయసు వలన కాస్త తేడా వచ్చిందేమో, మరొకసారి చూడండి. కనీసం ఎంత అమౌంట్ ఉందో చెప్పగలుగుతారా? ఆవిడ మా రెగ్యులర్ కస్టమర్. ఆవిడ సంతకం నేను చాలా సులభంగా గుర్తించగలుగుతాను. అయినా అలా ఎవరికంటే వారికి పర్సనల్ అకౌంట్ డీటెయిల్స్ చెప్పకూడదని రూల్ ఉంది కదా, ఆ మాత్రం కూడా తెలియదా? సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తే అమ్మి, నేను చెప్పిన మాటలు గుర్తుపెట్టుకో. భర్త మాటలు తలుచుకుంటూ తల్లి చేతికొచ్చినట్లు కెలికి పారేసింది అన్న వాస్తవం గమనించలేదు పాపం ఆ కొడుకు. మొహం వేలాడేసుకుని ఇల్లు చేరిన మాధవ్ చెప్పిన సమాచారం విన్న అతని భార్యకు కాళ్ళు చేతులు ఆడలేదు. ఇంట్లో డాక్యుమెంట్స్, బంగారం మాయం, బ్యాంకులో అమౌంట్ లాక్ అయిపోయింది. ఇక ఇప్పుడు ఏం చేయాలి? ఫోన్ ఉంది కదా, ఒకసారి చేసి మాట్లాడు. నెమ్మదిగా ఎక్కడ ఉందో తెలుసుకో, పోయి పిలుచుకురా. అమ్మా సుమా, ఇదిగో నా మొబైల్ మోగుతుంది, మాధవ్ నెంబరే. హలో, నేను కాజీపేట స్టేషన్లో పనిచేస్తానండి. ఈడ బల్లకాడ ఊడుతా ఉంటే ఈ ఫోన్ కనపడింది సారు. పోలీసులకు అప్పచెప్పటానికి ఎత్తుకెళ్తున్నానండి. అయ్యో, ఫోన్ కూడా అక్కడే పడిపోయిందట. అమ్మను కాంటాక్ట్ చేసే మార్గం లేదు. తండ్రికి ఆప్తికం ముగించి భోజనాలు చేసి టీవీలో ఛానల్స్ మారుస్తున్న మాధవ్ హఠాత్తుగా ఒక తెలుగు వార్తల ఛానల్ వద్దకు వచ్చి ఆగిపోయాడు. రిబ్బన్ కట్ చేసి ఓ బిల్డింగ్ ప్రారంభోత్సవం. పెద్ద సైజులో ఉన్న ఫోటోకు దండ వేసి ఉంది. కింద స్క్రోల్లో కరుణాలయం ఆశ్రమం ప్రారంభోత్సవ కార్యక్రమం, రిబ్బన్ కట్ చేసిన కలెక్టర్ అభినందన్ కనిపిస్తున్న దృశ్యం చూసి ఒక్కసారిగా అవాక్కయ్యారు.
చిన్న అంచు ఉన్న గద్వాల్ చీరలో నిండుగా కనిపిస్తుంది సుగుణమ్మ. పక్కన కుర్చీలో దర్జాగా ఉన్న అభినందన్. కారణాలు ఏవైనా కానీ ఆర్థికంగా భారం కావచ్చు, వారి స్వేచ్ఛకు ఆటంకం అనిపించవచ్చు. దానికి మార్గంగా తీర్థయాత్రలని తీసుకుని వెళ్ళి రైళ్లలో దూర ప్రాంతాలలో వదిలేయటం చాలా సాధారణమైపోయింది. మన రైల్వే వారి లెక్కల ప్రకారం నెలలో కనీసం 10 మందైన వృద్ధులు అనాథల్లాగా వదిలేయబడుతున్నారు. చేతనైన వారు వృద్ధాశ్రమాలలో చేరటమో, అది చేతకాని వారు భిక్షగాళ్లగానో మారుతున్నారు. కొంతకాలం క్రితం విశాఖపట్నం ప్లాట్ఫామ్ మీద ఒక అభాగ్యురాలిని చూశాక అటువంటి వారికి ఏదైనా మన చేతనైనంత సహాయం చేద్దామన్న ఆ ఆలోచన ఫలితమే ఈ కరుణాలయం. పెళ్ళిళ్ళు అవగానే సంసార బాధ్యతలు, ఆ తర్వాత పిల్లల పెంపకం, వాళ్ళ పెళ్ళిళ్ళు, మానవులు అదే ఊబిలో చిక్కుకొని చాలామంది వృద్ధాప్యం వచ్చేదాకా తమ సంగతి ఆలోచించటం కూడా ఆలోచించటం లేదు. తమ భవిష్యత్తు గురించి కూడా ఆలోచించాలి. మధ్యతరగతి కుటుంబాల్లో వృద్ధాప్యం అంటే గడ్డు కాలమే. ప్రశాంతంగా మరణించేవారు అదృష్టవంతులు. అలా కాకుండా ఏదైనా రోగాల బారిన పడ్డప్పుడు పడే నరకయాతన కన్నా ఆర్థికంగా తట్టుకోవటం దుర్భరమవుతుంది. ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది వారికే. ఒకరి మీద ఆధారపడవలసిన అవసరం లేకుండా చూసుకోవాలి. కొనసాగుతున్న ప్రసంగం వింటున్న కొడుకుకి కళ్ళల్లో నుండి ధారాపాతంగా కారుతున్న నీటిని తుడుచుకునేందుకు కూడా శక్తి లేక కోలబడిపోయిన అతని వైపు భార్య అత్త.